ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ రోజున చాలా మంది మిత్రులు హార్ట్ బైపాస్ చేశారని మాట్లాడుతున్నారు. మనం ఎటువంటి నూనెలు వాడుతూ ఉన్నాం అని గమనించాలి. ఇక్కడ మనం గమనిస్తే కొబ్బరి నూనె, నువ్వుల నూనె, వేరుశనగ నూనె మనకు అందుబాటులో ఉన్నాయి. ఈ రోజున గమనిస్తే ఇక్కడ చూసుకుంటే ఇది వేరుశనగ నూనె. వేరుశనగ నూనె ఏదైతే ఉందో మనకు అందుబాటులో ఉంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా నన్ను సంప్రదిస్తే మీకు వేరుశనగ నూనె ఇచ్చి ఏర్పాటు చేద్దాం. ఈ రోజున చాలా మంది మిత్రులు కెమికల్ ఫార్మింగ్ లో పండించిన వేరుశనగ తీసుకొచ్చి ఎద్దుగానుగ ద్వారా నూనెలు ఇస్తా ఉన్నారు చాలా మంది మిత్రులు. అది నిజంగా చాలా దారుణం కదండి. ఈ రోజున మనం పండించుకున్న వేరుశనగ ఏదైతే ఉందో ఆ వేరుశనగతోనే నూనెలు తీసి మీ అందరికీ అందిస్తా ఉన్నాం. ఈ రోజున చాలా మంది మిత్రులు మాట్లాడుతున్నారు ఎద్దుగాన నూనె ఏదైనా మంచిది, ఎద్దుగాన నూనె ఏదైనా మంచిదండి. కాకపోతే ఎన్ని వేరుశనగలు ప్రకృతి వ్యవసాయంలో పండించిన రైతుల దగ్గర తీసుకుని నూనెలు ఆడించిస్తా ఉన్నారు అని మనం గమనించాలి కదండి. ఈ రోజున వేరుశనగ కెమికల్ ఫార్మింగ్ లో చాలా ప్రమాదపు స్థాయిలో ఉంది. ఎట్లా అంటే ఒట్టిగా ఉన్న భూమిలోనే దుబ్బుగులుకులేసి అప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు కెమికల్ వేయడం. వరి కంటే కూడా ఎక్కువ కెమికల్ మన వేరుశనగ ఏదైతే ఉందో అటుకేసి పండిస్తా ఉన్నారు.